Hyderabad Gachibowli police station వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డిలను పోలీసులు అరెస్టు చేయడంతో భారీగా కార్యకర్తలు పీఎస్కు చేరుకున్నారు. హరీష్ రావును విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. హరీష్ రావు, కౌశిక్ రెడ్డిని కలిసేందుకు ఎమ్మెల్సీ కవిత పోలీస్ స్టేషన్కు వచ్చారు. ఆమెతో పాటు భారీ సంఖ్యలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు అక్కడకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ప్రస్తుతం గచ్చిబౌలి పీఎస్ ఎదుట బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేస్తున్నారు. హరీష్ రావు, కౌశిక్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ప్రెషర్ మీద నేను వాళ్ళు ఏం తెలిసి చేస్తున్నారు.
పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని పలు సెక్షన్ల కింద ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేసిన పోలీసులు ఈ రోజు ఉదయం అరెస్టు చేసేందుకు వెళ్లారు. ఈ సమయంలో కౌశిక్ రెడ్డికి మద్దతు ఇచ్చేందుకు వచ్చిన మాజీ మంత్రి హరీష్ రావును సైతం అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఇద్దరు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు గచ్చిబౌలి పీఎస్ వద్దకు చేరుకున్నారు. హైదరాబాద్ Gachibowli police station వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డిలను పోలీసులు అరెస్టు చేయడంతో భారీగా కార్యకర్తలు పీఎస్కు చేరుకున్నారు. హరీష్ రావును విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. హరీష్ రావు, కౌశిక్ రెడ్డిని కలిసేందుకు ఎమ్మెల్సీ కవిత పోలీస్ స్టేషన్కు వచ్చారు. ఆమెతో పాటు భారీ సంఖ్యలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు అక్కడకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ప్రస్తుతం గచ్చిబౌలి పీఎస్ ఎదుట బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేస్తున్నారు.